మాది ఇప్పుడు ఈ రోజు ప్రెస్ మీట్ ప్రధాన ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుల సంఘం అన్న. ఇది మాదిగ ఉద్యమం చేసినాం, కానీ ఇక్కడ నుంచి మాదిగల్ని ఉత్స- మా పాత బ్యాచ్ అందరూ కూడా కలుపుకొని తెలంగాణలో నిశ్చయించుకున్నాం. దానికి కూడా ఇంకా పెద్ద ఎత్తున మీకు చెప్తామన్నా. ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ, ఇరవై ఐదు సంవత్సరాలలో వాళ్ళు చేసిన మోసాలు ఒక ఇరవై ఐదు మంది ప్రధానమైనటువంటి వాళ్ళ చేతిలో మోసపోయిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ కోసం ముందు నుంచి కొట్లాడినటువంటి ఇన్నయ్య నుంచి మొదలు కొట్టుకుంటే పిడమర్తి రవి వారికి కేసీఆర్ చేతిలో బలైపోయినటువంటి తెలంగాణ ఉద్యమకారులు. కేసీఆర్ జాకి పెట్టి లేపినా టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ లేవదు. ఎంతో మంది బలిదానాలు అర్ప వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. నా ఉద్దేశంలో ఏంటంటే కొట్లాడింది విద్యార్థులు, ఇచ్చింది సోనియా గాంధీ, మధ్యలో కేసీఆర్ ఏ గొట్టంగాడికి సంబంధం లేదు. వేలాది మంది విద్యార్థులు, యువకులు, కార్మికులు, అడ్వకేట్స్, ప్రజా సంఘాలు, కళాకారులు కొట్లాడితే తెలంగాణ వచ్చింది. ఆయనకు కులం ఉంది, బలం ఉంది, ధనం ఉంది, పార్టీ ఉంది, పేపర్ ఉంది, టీవీ ఉంది. దాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు తప్ప ఆయన ఎప్పుడు కూడా ప్రజలందరూ ఉద్యమం చేస్తుంటే రోడ్డు మీదకి వచ్చిన సందర్భాలే లేవు. ఆయన ఎప్పుడు కూడా కూర్చొని గుర్రాలు అల్లుతారు. ఆయన తెలంగాణ వచ్చిన రోజు కూడా మేము ఒక నలుగురు విద్యార్థులము పార్లమెంట్ స్ట్రీట్ లో అరెస్ట్ అయ్యి స్టేషన్ లో ఉంటే దొరగారు ఆనే ట్వంటీ త్రీ తుగ్లక్ రోడ్ లో కూర్చొని ఉన్నాడు. మళ్ళీ అందరూ ఆడికే పోవాలా కలవడానికి. ఇప్పుడు ఎందుకు తెలంగాణ చాలా మంది బానిసలు, తొత్తులు, బ్యాండ్ మేళం బ్యాచ్ అంతా కూడా కేసీఆర్ తెచ్చిండు, కేసీఆర్ తెచ్చిండు. ఆయన జాతి పిత, ఆయన జాతి పిత కాదండి, జ్యూస్ పీత ఆయన, జ్యూస్ పీత ఆయన. ఎందుకంటే తెలంగాణ కోసమని ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ముందు జ్యూస్ తాగిన కాబట్టి ఆయన జాతి పిత కాదు, జ్యూస్ పీత. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఇరవై ఐదు మంది పేర్లు ఇప్పుడు లిస్ట్ మీకు చెప్తా, ఇది రాసుకోండి. ఇన్నారెడ్డి గారు, ఆర్ నరేందర్ గారు, రెహమాన్ గారు, దిలీప్ గారు,
ఆగు ఆగు, అంత స్పీడ్ అయ్యేది.
కేకే మహేందర్ రెడ్డి గారు, జిట్టా బాలకృష్ణారెడ్డి గారు.